శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ప్రజా ఉపయోగకరమైనది, మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చే వీడియోలు కనుక అందరూ కూడా ఈ వీడియోలను ఆదరిస్తారని, ఎక్కువగా షేర్ చేస్తారని, లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ముకుళముద్ర గురించి చెప్పబోతున్నానండి. ముకుళముద్ర మంచి శక్తివంతమైనది. ప్రతి ముద్ర కూడా చాలా శక్తివంతమైనదే అయినప్పటికీ మనకి ఋషులు అతి ముఖ్యమైన ముద్రలను కొన్ని ప్రత్యేకంగా తెలియపరిచారు. అటువంటి ప్రత్యేకమైన ముద్ర ఈ ముకుళముద్ర. దీని ప్రత్యేకత ఏమిటి అంటే, మనకి ఎక్కడ ఎటువంటి శరీరంలో నొప్పి కలిగినా లేదా బాధ కలిగినా ఈ ముద్రను పెట్టడం వలన అక్కడ విద్యుత్ శక్తి ఏర్పడి మనకి ఆ నొప్పిని ఉపశమనింపజేస్తుంది ఈ ముద్ర. కనుక దీనిని ప్రత్యేకంగా మీకు చెప్పడం జరుగుతుందండి. ప్రత్యేకత అని మీకు చెప్పడానికి కారణం ఇదే. అన్ని ముద్రలు ఒక దగ్గర ఏదో ఒక భాగానికి, ఏదో ఒక అవయవానికి సంబంధించినదైతే, ఈ ముకుళముద్ర శరీరంలో ముఖ్యమైన ప్రతి అంగానికి కూడా ఇది పనిచేస్తుందండి. కనుక ఈ ముద్రని జాగ్రత్తగా మీరు పరిశీలనగా చూసి ఆచరించి సత్ఫలితాలను పొందాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇక్కడ ముకుళముద్ర అనగా ఈ బొటన వేలికి ఈ నాలుగు వేలుని ఇలా కలపాలండి. ఇలా కలిపి మనకి ఎక్కడైతే నొప్పి కలుగుతుందో అక్కడ మనకి హార్ట్ దగ్గర ప్రాబ్లం ఉందనుకోండి, ఆ హార్ట్ దగ్గర పెట్టి ఈ ముద్రని ఉంచి దాని చుట్టూ ఇలా ఇలా anti clockwise, clockwise, anti clockwise ఈ విధంగా మనం కుడి చేతిని అక్కడ పెట్టి ఎడమ చేతితో దాని చుట్టూ తిప్పాలి. అలాగే మనకి ఊపిరితిత్తులు కూడా అక్కడ పెట్టి మనం దాన్ని ఒక చేతిని ఆ ముద్రని ఎక్కడైతే మనకి శ్వాస కొంచెం ఇబ్బందిగా ఉందో అక్కడ మనం పెట్టి దాన్ని తిప్పుతాం.
అలాగే మనకి లివర్ కానివ్వండి లేదా గాల్ బ్లాడర్ కానివ్వండి ప్రాబ్లం అయితే ఆ రెండు చేతుల్ని ఇలా ఈ పక్క టెంకుల దగ్గర పెట్టి ఇలా ఇలా చేయడం వలన మనకి ఆ లివర్ కానివ్వండి లేదు గాల్ బ్లాడర్ కానీ బాగా పనిచేస్తుంది. అలాగే కిడ్నీలో మనకు ప్రాబ్లం ఉందనుకోండి, ఆ కిడ్నీ వెనక వెన్నెముక పక్కన, కిడ్నీ ప్రదేశంలో వెన్నెముక పక్కన ఇలా ఈ ముకుళ ముద్రతో ఈ దీంతో ఇలా వెన్నెముక పక్కన ఇలా చుట్టూ చక్రంలాగా గుండ్రంగా clock wise anti clock wise తిప్పాలండి. అలాగే మనకి మెడ నొప్పి ఉంది, మెడ నొప్పి ఉంటే ఈ ముకుల ముద్రని ఇక్కడ పెట్టి మనకి ఎటువైపు నొప్పి ఉంటే అక్కడ కుడి చేతిని పెట్టండి, ఎడం చేతితో అక్కడ తిప్పండి. మజిలు ఏదైనా మజిలు ఉంటప్పుడు కూడా అక్కడ కూడా మీరు పెట్టి కుడి చేత్తో ఆ ప్రదేశంలో పెట్టి ఎడం చేత్తో దాని చుట్టూ తిప్పండి. ఈ విధంగా ఈ ముద్రని మీరు ప్రతి నొప్పికి కూడా ఉపయోగించవచ్చండి. మీ శరీరంలో ముఖ్యంగా మనకి ఊపిరితిత్తులకు, లివర్కు, గాల్ బ్లాడర్కు, కిడ్నీలకు ప్రధానమైన అంగాలు అవి కనుక వాటిని వెంటనే ఉపశమనింపజేసేటట్టు మీరు దీన్ని వాడుకోవచ్చు. అలాగే మనకి కండరాల నొప్పి ఉంటే కూడా ఆ కండరాలను, అలాగే ఎముకల నొప్పి ఉంటే ఆ ఎముకలను, జాయింట్ల నొప్పి ఉంటే ఆ జాయింట్ల దగ్గర కూడా ఈ ముద్రలను పెట్టి మనం ఆ విధంగా మీకు చెప్పాను కదండి, anti clockwise, clockwise, anti clockwise. మొదట యాంటీ క్లాక్ వైజ్ చేసి తర్వాత క్లాక్ వైజ్ చేసి తర్వాత యాంటీ క్లాక్ వైజ్ చేసే విధంగా మీరు దాన్ని చేయండి. ప్రతి ఎప్పుడు చేసినా 5 నిమిషాల మించి చేయనవసరం లేదు. రోజుకి మీరు 5-6 సార్లైనా చేసుకోవచ్చు. మీకున్న అవసరాన్ని బట్టి. మీకు ఆయాసం ఎక్కువగా ఉంటే మీకు ఊపిరితిత్తుల దగ్గర పెట్టండి. లివర్లో ఏదైనా నొప్పిగా ఉంటే అక్కడ మీరు పెట్టండి. గాల్ బ్లాడర్ కావచ్చు, కిడ్నీలు కావచ్చు, లేదు మీకు పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, అజీర్ణంగా ఉంటుంది, అప్పుడు వచ్చి ఈ పొట్ట దగ్గర బొడ్డుకి 2 అంగుళాల పైన, అంటే పొట్టకి కరెక్ట్ మధ్యలో పెట్టి కుడి చేయిని పెట్టి ఎడం చేత్తో తిప్పండి ఆ విధంగా. అలాగే బాగా అజీర్తి ఉంది లేదా మోషన్ ఫ్రీగా అవడం లేదు, అటువంటప్పుడు మీరు నాభి దగ్గర కుడి చేతిని పెట్టి దాని చుట్టూ ఎడం చేత్తో తిప్పండి.
దీనివలన మనకి ప్రధానమైన అంగాలన్నీ కూడా ఆ విద్యుత్ శక్తి అక్కడ ఏర్పడి ఆ ప్రాణశక్తి అంతా కూడా అక్కడ చేరుకొని మనకి వెంటనే ఉపశమనాన్ని కల్పిస్తుందండి ఈ ముకుళముద్ర. కనుక ఈ ముకుళ ముద్రను తప్పనిసరిగా వినియోగించుకుంటారని, మీకున్న ఎటువంటి నొప్పినైనా సరే పారద్రోలే అవకాశాన్ని కల్పించుకొని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ స్వస్తి.